వచ్చి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసింది కోరుతున్నాం. అట్లనే హెడ్ మాస్టర్ వెంకట్రావు గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. మరి కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా పెండ్యాల సాయి మాస్టర్ గారిని కోరుతున్నాం. అలాగే శ్రీమతి అనంతలక్ష్మి గారిని, శ్రీమతి చల్లా నాగేశ్వరం గారిని, మరి హెడ్ మాస్టర్ వెంకట్రావు గారు, అలాగే హెడ్ మాస్టర్ వెంకట్రావు గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. పురాణ సుబ్రహ్మణ్య శర్మ గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. అలానే మా సింగరు ప్లస్ యాక్టర్ అయినటువంటి శాంతిరాజు గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. మరి ఆకలి శ్రీనివాస్ గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. శ్రీమతి శ్రీదేవి గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అలానే మా సింగర్ అయినటువంటి గౌస్ బాషా గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అలానే ఆళ్ళ భాస్కర్ రెడ్డి గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో సింగర్ అయినటువంటి ఎస్కే మీరావల్ గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. అదేవిధంగా ఘంటసాల గారి చిత్రపటానికి, మరి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి చిత్రపటానికి పూలు సమర్పించాల్సిందిగా కోరుతున్నాం. మరి అలానే అందరూ కూడా మరి ఘంటసాల గారి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి చిత్రపటానికి పూలు సమర్పించాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఖాదర్ మెల్లిస్ మరియు ఫ్రెండ్స్ కల్చరల్ అసోసియేషన్ ఒంగోలు వారి సంగీత విభాగం అండి. మరి దీనికి ఇచ్చేసిన సింగర్స్ అందరూ కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ONGOLE FM వారు పవన్ గారు షూట్ చేస్తున్నారండి, వారికి కూడా ధన్యవాదాలు. మరి ఇంత మంచి సౌండ్ ఇచ్చిన ఎస్ఆర్కే సౌండ్స్ రమణయ్య గారు, నాగరాజు గారికి కూడా ధన్యవాదాలు. మరి ఈ ప్రోగ్రాన్ని కవరేజ్ చేయడానికి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రండి పాండు గారు.
ఒకసారి అందరు నిల్చుంటే ఒక స్నాప్. పవన్ గారు photo photo. Okay, thank you sir. Next మరి సంగీత విభాగాల్లోకి వెళ్ళిపోదామండి. మరి ఈరోజు ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి ఇచ్చేసిన మరి.